బీసీ రిజర్వేషన్ల అమలుపై కీలక పరిణామం. హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో రాష్ట్ర ప్రభుత్వం పిటిషన్. 42% బీసీ రిజర్వేషన్లతో ఎన్నికలకు అనుమతి ఇవ్వాలని విజ్ఞప్తి. నూనె గింజల దిగుబడిని పెంచేలా రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం. రైతులకు ఉచితంగా మేలు రకం వేరుశనగ విత్తనాల పంపిణీ. సచివాలయంలో నేడు కార్యక్రమాన్ని ప్రారంభించనున్న మంత్రి తుమ్మల. రాష్ట్రంలో తగ్గుముఖం పట్టిన సీజనల్ వ్యాధులు, గణనీయంగా తగ్గిన టైఫాయిడ్, డెంగీ కేసులు. ఆరోగ్య శాఖ పనితీరును ప్రశంసించిన మంత్రి దామోదర రాజనరసింహ. ఆవిష్కరణలను ప్రోత్సహించడమే లక్ష్యంగా సరికొత్త కార్యక్రమం ప్రారంభం. వికసిత్ భారత్ బిల్డథాన్ 2025ను ప్రారంభించిన ధర్మేంద్ర ప్రధాన్. విద్యార్థుల ఆలోచనలే రేపటి ప్రపంచ సవాళ్లకు పరిష్కారం చూపుతాయన్న కేంద్ర మంత్రి. గాజా ఇజ్రాయెల్ మధ్య కుదిరిన శాంతి ఒప్పందం. పశ్చిమాసియాలో సరికొత్త చరిత్ర ఉదయిస్తోందన్న ట్రంప్. అమెరికా అధ్యక్షుడి శాంతి ప్రయత్నాలకు మద్దతు తెలిపిన ప్రధాని మోదీ. ఢిల్లీ టెస్టు రెండో ఇన్నింగ్స్లో 390 పరుగులకు విండీస్ ఆలౌట్. విజయానికి 58 పరుగుల దూరంలో టీమిండియా.